నాగార్జున మీద రజినీకాంత్ ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు. అవును, ఈ మధ్యన సోషల్ మీడియాలో వాతావరణం కాస్త వేడెక్కింది. ఇంతకీ విషయం ఏంటంటే, రజనీకాంత్ లోకేష్ కనకరాజ్ కాంబినేషన్లో వస్తున్న కూలీ సినిమాలో Nagarjuna first time villain role చేస్తున్నారు. తన హీరో ఇమేజ్ పక్కన పెట్టి రజనీ కోసం ఈ పాత్ర అంగీకరించారన్న సంగతి తెలిసిందే. కానీ ఇదే విషయంలో ఫ్యాన్స్ కొంచెం కోపంగా ఉన్నారు. అసలు కూలీ సినిమా కథ, క్యారెక్టర్స్ అన్నీ సీక్రెట్గా ఉంచాలని మేకర్స్ ప్లాన్ చేశారు. నాగార్జున విలన్ అని కూడా రిలీజ్కు దగ్గరగా చెప్పాలనుకున్నారు. కానీ తాజాగా కుబేర ప్రమోషన్స్లో పాల్గొన్న నాగ్ తనే విలన్ అని, రజనీతో కీలక సీన్స్ ఉన్నాయని, అమీర్ ఖాన్ క్లైమాక్స్లో కనిపిస్తారని ఒక్కొక్కటిగా లీక్ చేసేశారు. దీంతో రజనీ ఫ్యాన్స్ సీరియస్ అయ్యారు. ఇంకా సినిమా రాలేదు, ఫస్టాఫ్ స్టోరీని బయటపెడితే ఎలా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక కూలీ సినిమాలో నాగ్తో పాటు ఉపేంద్ర, అమీర్ ఖాన్ వంటి స్టార్ కాస్టింగ్ కూడా ఉంది. అలాంటి ప్రాజెక్ట్లో ఇలాంటి లీక్స్ ఎందుకు అంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో స్పందిస్తూ నాగ్ ప్లీజ్ ఆగస్టు 14 వరకు ఏమీ చెప్పొద్దు అని గట్టిగానే చెప్తున్నారు. ఇకపోతే నాగార్జున మాత్రం తన కెరియర్లో కొత్త ట్రాక్ ఎంచుకున్నారు. ఇటీవలే కుబేర సినిమాలో విలన్లా కనిపించిన ఆయన ఇప్పుడు పక్కా మాస్ యాక్షన్ విలన్గా కూలీలో రాబోతున్నారు. ఇక సినిమాలో ఆయన పాత్ర ఎంత పవర్ఫుల్గా ఉంటుందో తెలియాలి అంటే ఆగస్టు 14 వరకు ఆగాల్సిందే. అంతవరకు నాగ్ గారు ఫ్యాన్స్ మాట వినండి, don't leak anything.